నన్ను పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించునని కూడా చెప్పిన దేవుడు తండ్రి ప్రభా. అవును తండ్రి, యేసుక్రీస్తుల వారి తండ్రి ప్రభా, నీ కుమారుడని ఈ లోకాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చాడు, నన్ను నీ సన్నిధి చేరాడు తండ్రి ప్రభా. తండ్రి, అదే రీతిగా మేము కూడా తండ్రి ప్రభా మీ సన్నిధిలో చేరటానికి నీ చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో మా జ్ఞానం అందించు తండ్రి ప్రభా. అవునన్నా, ఈ దినంలో తండ్రి ప్రభా నీతో మాట్లాడుతున్నానంటే తండ్రి మన నీవు ఇచ్చిన తండ్రి ఆత్మ తండ్రి ప్రభా. ఎందుకంటే తండ్రి ప్రభా నరులు సెలవించారు ప్రభా, ఈయన బ్రతకడు, ఈయన కాలు రాదు చేయి రాదు అని చెప్పినారు డాక్టర్. అయినా నీ కృప గొప్ప తండ్రి ప్రభా, నీకంటే గొప్ప డాక్టర్ ఎవరు నా తండ్రి ప్రభా? సమస్తం చూసే దేవుడు తండ్రి ప్రభా. తండ్రి నాన్న మమ్మల్ని కట్టావు తండ్రి, ఆత్మ పోసిన నీవు తండ్రి ప్రభా, వాళ్ళు చెప్పడానికి ఎవరు తండ్రి ప్రభా. అవునా ప్రభా, తండ్రి నా గురించి ఎంతమంది ప్రార్థన చేసినారు వాళ్ళందరికీ నాన్న నా కృతజ్ఞత చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. ప్రత్యేకంగా తండ్రి ప్రభా అక్కడ కూడా తండ్రి ప్రభా నాన్న ప్రశాంతి విషయంలో తండ్రి ప్రభా ఎంతగానో తండ్రి నేను ప్రార్థన చేసిన వెంటనే తండ్రి తండ్రి చక్కనైన తండ్రి ప్రభా ప్రశాంతి తండ్రి ప్రభా, నేను కణాలు లేవు, రక్తం లేవు, పసిబీకలు ఈమెకి ఇన్నట్టు చుట్టుకున్నాయి అని డాక్టర్లే భయపడుతున్నారు. అవును తండ్రి ప్రభా, ఈరోజు ఈ దినంలో తండ్రి ప్రభా నాన్న నీతో మాట్లాడుతున్నానంటే నీ కృప నీతో తండ్రి ప్రభా నాయన తండ్రి తండ్రి అవును తండ్రి ప్రభా నాయన ప్రవీణ్ గురించి ప్రభా ఆయనకు ధనం లేక కాదు, ఆస్తి లేక తండ్రి ప్రభా నీ సన్నిధిలో తండ్రి ప్రభా నీకు ఇష్టమైన పని చేశాడు తండ్రి ప్రభా.
స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నా తండ్రి, గత కాలం అంతా కాచి కాపాడి నేటి మరొక శనివారం రోజున ప్రభా యేసుక్రీస్తు నామములో మరొకసారి కర్ణాపేట సంఘం నుండి మేమందరం మరొక చోటుకు మమ్మల్ని నడిపించిన గొప్ప ప్రభా. మా తండ్రి, నా ఈ క్షణంలోనైనా అయా మరి మరి ఇంటి కుటుంబంలో మరి ఎందుకు నిమిత్తం ప్రార్థన చేసుకుంటున్నారో మాకైతే సరిగా తెలియదు. కానీ ఎంతగానో నా తండ్రి మరి చిన్నాన్న నా తండ్రి సందాన్ని నిద్రించున్నాడు ప్రభా. చిన్న జ్ఞాపకం చేసుకో, ఆ బిడ్డకి ఆత్మకు శాంతి కలచేయి. వదిలిపెట్టిన ఈ కుటుంబాన్ని కూడా సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములైనా. అయా ఈ బిడ్డలకి ఇచ్చిన ఈ గృహాలను బట్టి స్తుతి, స్తుతి, స్తోత్రములైనా. అయా కుటుంబీకులకు ఇచ్చిన నెమ్మదిని మరి నా తండ్రి నన్ను చదువులను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములైనా, స్తోత్రం తండ్రి.
అయ్యా, మాకు ఇచ్చిన మరి ఆత్మీయతల అక్కగారిని బట్టి కూడా స్తుతులు స్తోత్రం స్తోత్రం తండ్రి. ఆ బిడ్డను ఎంతగానో మీరు ఎన్నుకొని ఏర్పరచుకొని నైనా నా తండ్రి ఎంతో మంది అనేక మందిని అయ్యా నీ ఆత్మలో నా తండ్రి నడిపించే నా తండ్రి కృప ఇచ్చిన దేవానికి స్తుతి స్తోత్రం. ఆ బిడ్డ ప్రయాసాన్ని మీరు ఎంతగానో ఫలింపచేస్తున్న దేవానికి స్తోత్రం స్తోత్రం తండ్రి. అయ్యా, మేమందరం ఇలా ప్రార్థన చేయగలుగుతున్నామంటే కేవలం నా తండ్రి దైవ మాకు ఇచ్చిన దైవజనురాలు మాత్రమే తండ్రి. నీకే స్తోత్రం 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 నైనా. అయ్యా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా. ఈ క్షణంలోనైనా నీ మహిమకరంగా ఇక్కడ ఈ కుటుంబీకులకి దీవెనకరంగా నా తండ్రి మా అందరికీ ఆశీర్వాదకరంగా ఈ వీధిలో ఉన్న వారందరికీ రక్షణకరంగా ఈ కార్యం మీరే ముందు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఎక్కడెక్కడ వాక్య పరిచర్య జరుగుతుందో అక్కడంతా నీ అభిషేకం కుమ్మరించండి అయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం తండ్రి. మీ ఆత్మను కుమ్మరించండి అయ్యా. అయ్యా, మీరే ముందుండి కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తూ మేమందరం కలిసి పాటలు పాడుటకు, ప్రార్థన చేయుటకు, వాక్యముటకు, గ్రహించుటకు నీ కృపా సహాయం అనుగ్రహించమని, కర్ణపీఠ సంఘంలో జరుగుతున్న ఆరాధన అంతా కూడా మీరు తోడు నీడగా ఉండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
20వ అధ్యాయము 19వ వచనము. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులను మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కకు చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములను క్షమింతురో అవి వారికి క్షమింపబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండునిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
అంత పెద్ద విజయము, పోరాడుతాను నిత్యము, విజయమనేది సత్యము, పోరాడుతాను నిత్యము, విజయమనేది సత్యము. వాక్యమనే ఖడ్గమును ఎత్తిపట్టి, విశ్వాసమనే డాలును చేతపట్టి, వాక్యమనే ఖడ్గమును ఎత్తిపట్టి, విశ్వాసమనే డాలును చేతపట్టి, ముందుకే దూసుకెళ్ళెదన్ యెహోవా యుద్ధమనుచు, ముందుకే దూసుకెళ్ళెదన్ యెహోవా యుద్ధమనుచు. ఎంత పెద్ద పోరాటమో అంత పెద్ద ఎంత పెద్ద పోరాటము, అంత పెద్ద విజయము, పోరాడుతాను నిత్యము, విజయమనేది తథ్యము, పోరాడుతాను నిత్యము, విజయమనేది తథ్యము. ప్రార్థనా యుద్ధములో కనిపెట్టి సాతాను తంత్రములు తొక్కిపట్టి, ప్రార్థనా యుద్ధములో కనిపెట్టి సాతాను తంత్రములు తొక్కిపట్టి ముందుకే దూసుకెళ్ళెదన్ యెహోవా నిస్సే అనుచు, ముందుకే దూసుకెళ్ళెదన్ యెహోవా నిశ్చయనుచు. ఎంత పెద్ద పోరాటము, అంత పెద్ద విజయము, ఎంత పెద్ద పోరాటము, అంత పెద్ద విజయము, పోరాడుతాను నిత్యము, విజయమనేది.
ప్రత్యేక రీతిలో నా ప్రభ నా తండ్రి నీ యందు నా ప్రభ నా తండ్రి నమ్మిక ఉంచిన నీ బిడ్డ సహోదరి మరియు మా అక్కను బట్టి నేను స్తుతిస్తున్నా. దేవా, ఆమె ఇద్దరి కుమార్తె కూడా నా ప్రభ చిన్ననాటి నుంచి నా తండ్రి వాక్యంలో ప్రార్థనలో ఎదిగి నీకు ఇష్టమైన బిడ్డగా నీ సాక్షిగా సాధనాలుగా వాడబడుతున్న విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. మరి ఆమెకి ఇచ్చిన కుమారులు కూడా మీ జ్ఞానాత్మతో మీరు నింపండి ప్రభా. వారు కూడా లక్ష్యంలో ఎదగడానికి మార్గం చాలం చేయండి. బిడ్డల చికిత్స చేయిస్తున్న గద్దించి పాత్రగా బంధించమని ప్రార్థిస్తున్నాం. దేవా నా ప్రభా, మరి అన్న నీ యందు నిద్రించుండగా దేవా నా ప్రభా అన్న పూర్తిగా నీ దగ్గర మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నా ప్రభా నీ సన్నిధికి చేరాడని మేము నమ్ముతున్నాం. దేవా, ఆ యొక్క ఆత్మ నీ సన్నిధిలో చేర్చుకోండి. దురాత్మల ప్రేతాత్మల సమూహం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీ నెమ్మది నీ సమాధానం దయచే అన్న నీకు విరోధంగా చేసిన ప్రతి తప్పిదాన్ని మీరు క్షమించమని ప్రార్థిస్తున్నాం. మీరు ఎవరి పాపములు క్షమించనిద్దరో అవి క్షమించబడునని మీరు సెలవిచ్చారు. దేవా, ఈ యొక్క రాత్రి కాల సమయంలో అన్న కానివ్వండి, వారి కుమారులు కానివ్వండి, అతని కుటుంబీకులు ఎవరు నీకు విరోధంగా చేసిన వాటన్నిటిని క్షమించును గాక. దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. దేవ, అక్క కన్నీటిని మీరు తుడ్చండి తండ్రి. ఆ బిడ్డ యొక్క పగిలిన హృదయానికి మీరు ఆసనుడైన దేవుడుగా ఉన్నారు. వారి చెల్లి కుమార్తెలు కూడా ఉన్నారు. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వారి కోడల్ని జ్ఞాపకం చేసుకోండి ఆయన. మరి అలాగనే నా ప్రభ నా తండ్రి నాగేశ్వరమ్మ నా ప్రభ నా తండ్రి వారి యొక్క కుటుంబాన్ని కూడా నా ప్రభ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారో వారందరినీ మీ కరుణాపీఠంలో ఎత్తుపడుతున్నాం. వెనాడ చికిత్స చేస్తున్న గద్దించమని ప్రార్థిస్తున్నాం.
దేవా చెప్పిన వెంటనే ప్రార్థనలో సహకరించిన అఖిల్ బట్టి, రూతుని బట్టి, సలూన్ బట్టి తండ్రి, దేవా చిన్నాన్ని బట్టి, ఇందుని బట్టి నా ప్రభా మీకు వేనోలుగా వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీ జ్ఞానాత్మతో బిడ్డలు నింపండి. కోసమై సాధనంగా వాడబడ్డానికి మీ కృపా సాయం దయచేయండి. దేవా మరి వీరందరి పాటల్లో ఏకీభవించిన విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖన భాగం ఆశించి విరిచి మా అందరి జీవితాలు మీరు ఫలింపచేయండి. దేవా ప్రతి బిడ్డకు మీరు అక్కడ సమీపంగా కూడా ఆదివారం సాయంకాలంలో శిష్యుల దగ్గరికి వచ్చి ఆల్రెడీ మగ్దలేనే మరి ఒక స్త్రీ ధైర్యంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి బయలు గ్రౌండ్కి వెళ్ళింది సమాధుల దగ్గరికి. అంటే అర్థమేమి, చాలా మంది చనిపోయిన వాళ్ళు ఎవరైనా చనిపోయారంటే వాళ్ళ గురించి భయపడతా ఉంటారు ఒక సంవత్సరం దాకా. ఏమైనా అయిందనుకో వాళ్ళు కలలో వస్తే ఏమైంది, వాళ్ళు ఏదో మాట్లాడినారు, ఇంకొకరిలోకి పోతారు. ఎవరు ఎవరిలోకి పోరు, గుర్తుపెట్టుకోండి. ఒక చనిపోయిన వ్యక్తి ఇంకొకరిలోకి పోయే అవకాశం లేదు. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని యందు భయభక్తి కలిగి ఉంటే దేవుని సన్నిధికి పోతుంది, లేకపోతే దురాత్మల మండలంలో తిరుగుతుంటది కానీ ఎవరిలోకి పోవడానికి ఉండదు. అది వేరే ఫాలెన్ ఏంజల్స్ పడిపోయిన దేవదూతలు ఉంటారు, వాళ్ళు మీ భయాన్ని చూసి ఆ యొక్క ఆత్మల యొక్క పరిస్థితి అంతా వాళ్ళకి తెలుసు, చనిపోయిన ఆత్మల పరిస్థితి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆ పడిపోయిన దేవదూతలు ఆత్మ క్యారెక్టర్ను క్యాచ్ చేసుకొని వేరే వాళ్ళలో వచ్చి పేర్లు చెప్తుంటే వీళ్ళే అని మనం అనుకుంటాం. వాడు ఈరోజు ఒక పేరు చెప్తారు, రేపు ఇంకో పేరు చెప్తారు. ఎందుకంటే ఈ వీధిలో ఈ గూడెలో చాలా మంది అలాగ దురాత్మలు పట్టిన వాళ్లకు కొన్ని సంవత్సరాల క్రితం చాలా మందిలో చాలా ఇళ్లలో ఉండేవి. అన్నీ అప్పుడు విడిపించాను, మీకు అందరికీ తెలుసు, మాట్లాడించినాం కూడా. స్పెషల్గా మాట్లాడింది ఎవరు అంటే అదే బండరాజు వాళ్ళమ్మ. ఆమె తప్పడ కొడితే చిందులేసేది. అక్క మరియమ్మ పెద్దలకు తెలుసు కదా. నేను ఇక్కడ మా ఇంట్లో ప్రార్థన చేస్తుంటే వాళ్ళు అక్కడ ఎక్కడో పాత ఇల్లు, అక్కడ ఆమె ఎగురుతుంది ఎగురుతూ ఆమె నన్ను సంఖ్యలలో ఇస్తుంది, అగ్నిలో ఇస్తుంది, నన్ను నిప్పుల్లో కాల్చేస్తుంది అని ఆడ ఎగురుకుంటూ అనేది ఆమె. మా ఇంటికి వాళ్ళ ఇంటికి చాలా దూరం. అంటే మా ఇల్లు ఇక్కడ ఉంటే వాళ్ళ ఇల్లు చర్చి అవతల ఎక్కడో ఉంది కదా, మీకు తెలుసు కదా పాత ఇల్లు, అక్కడ పాత ఇల్లు దగ్గర. వాళ్ళకి అర్థం కాలే. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆమె ఆ ఇంట్లో ఉంది, ఇక్కడ వాళ్ళ కొడుకు యొక్క మా కొడుకు అంటే మన్మడు పోయినాడని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. వాడికి మోషే అని పేరు పెట్టినా నేను, అంతకుముందు వాడి పేరు మోషే కాదు, వేరే పేరు. అయితే వాడు పోయినాడని ప్రార్థన చేయించుకుని నాకు వస్తే వాళ్ళు ఎవరెవరి దగ్గర అంటే వాడు చచ్చిపోయినాడు, అది ఇది నీళ్ళలో పడినాడు అని ఏమేమో చెప్పినారు. తర్వాత నా దగ్గర వస్తే వాడు ఏం చాలా వాడు ఉన్నాడు స్టిల్ now, వాళ్ళు ఇక్కడనే తిరుగుతున్నాడు. వాడు 2 days వాడు ఇక్కడే తిరిగాడు, కానీ మీరు గుర్తించలేదు, ఒక దురాత్మ వాడిని అలా తీసుకుని వెళ్ళింది అని వాడి కోసం నేను ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడైతే వాడు కర్నూలు వైపు వెళ్తున్నాడు, మీరు త్వరగా క్యాచ్ చేసుకోండి, కానీ మీరు వెతుకుతారు. అయితే గురువారం రోజు 12 గంటలకు వాళ్ళు టైంతో సహా ఇక్కడికి మీరు తీసుకొని వస్తారంటే దేవుడు అద్భుత రీతిగా అలాగే తెచ్చాడు.
2 రోజులు వాడిని ఇక్కడే తిప్పింది దురాత్మ. అప్పుడు నేను ఇక్కడ చేస్తుంటే అక్కడ ఆమెను వెన్నాన్న దురాత్మ పోయింది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అంతా మొత్తం ఆ ప్రాంతం అంతా ఒక విధమైన అలజడి, కలవరం వచ్చేసింది. వాడు ఇంకా మారినాడు, బాగున్నాడు. ఇప్పుడు బీఎస్సీనో బీఈడో చదివి ఎంఎస్సీ పిల్లలు చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. ఎందుకు ఇవి చెప్తున్నా అంటే ఒకరిలో అవి ఆ రోజు ఆమె అలా చెప్పింది, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక పేరు చెప్పింది. తర్వాత నేను వదిలిపించిన తర్వాత ఇంకా కామ్గా అయిపోయినా. అప్పుడు నేను మళ్ళీ చెప్పిన, మీరు దురాత్మలు పోయిన తర్వాత దైవికంగానే ఉండాలి, లేకపోతే మళ్ళీ అవి మీలో పనిచేస్తాయి చూడని ముందే చెప్పిన. అప్పుడే 25 years back. వాళ్ళు చాలా సంవత్సరాల అనుబంధంతో ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి అంటే ప్రార్థనకు వచ్చి రాక ఇలా ఉన్నారు. మళ్ళా సేమ్ ప్రాబ్లం వాళ్ళ ఇళ్లలో జరిగింది. వాళ్ళు ఏంటంటే ఆమె చనిపోయింది, కానీ ఆమె యొక్క కుమారుల, కొందరి కుమారుల ఇళ్లలో సేమ్ ప్రాసెస్. అలా చేయొద్దండి. వాళ్ళలో ఒకరు ఇప్పటికీ కూడా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడగను, చేతి బల్ల చేయండి, దాని ద్వారా ఇంకా ఎక్కువైపోయింది. అందుకే మీకు చేయొద్దండి అని ఉదాహరణగా మీకు చెప్పాను. ఏ వ్యక్తి కూడా ఒక చనిపోయిన వ్యక్తి ఇంకో వ్యక్తికి రాడు ఒకటి. రెండవది, వాళ్ళు ఏదో భయపడుతున్నారు, కలవ మంది వాళ్ళకేదో పిచ్చి పట్టింది, వాళ్ళకేదో దయ్యం పట్టిందని ఆ నక్షత్రం వాళ్ళ దగ్గరికి అట్లా పోవద్దండి. వీళ్ళు అలాగనే యేసుప్రభు యాళ్ళేచల్లే ఏదో భూతమో ఏమో అనుకుని వీళ్ళు కూడా భయపడినారు. ఫస్ట్ యేసుప్రభుని చూసి వాళ్ళు భయపడి, మీరు 4 సువార్తలు చదివితే ఇప్పుడు టైం లేదు కాబట్టి అప్పుడు అన్నాడు, భూతం అనే భయపడొద్దండి, నాకున్నట్టు ఎముకలు భూతముకుండవని లూకా సువార్తలో చెప్తారు. చూడండి, దాన్ని బట్టి చూసి 24వ అధ్యాయం చివరిలో మీరు చదువుకోండి. నాకున్నట్టు ఎముకలు భూతానికి ఉండవని యేసయ్య చెప్పి తన చేతులు చూపించి వాళ్ళని ధైర్యపరుస్తారు. ఇక్కడ అంత మరియమ్మ చెప్పి, మరియమ్మ ఒక లేడీ బరియల్ గ్రౌండ్కి వెళ్ళింది. మరి ఆమెకి ఏ దురాత్మ పట్టలా. రేకు జామున ఇంకా చీకటిగా ఉన్నప్పుడు ఒక లేడీ, ఒక ఆడామె సమాధుల్లోకి వెళ్ళింది. మనమైతే అలాగే ఎవరైనా వెళ్తే ఆమె దయ్యం పట్టింది ఖచ్చితంగా అంటాం కదా, కానీ ఆమె దయ్యం పట్టి కూడా యేసు ప్రభు కోసం వెళ్ళింది. హల్లెలూయా. అంటే మీలో కూడా కొందరికి ఏదో భయపడి భ్రమపడితే ఈమెకి ఏమో పట్టింది, అది పట్టింది, ఇది అనొద్దండి. షారోను కూడా అట్లే అన్నారు. నేనన్నా ఆమె డిప్రెషన్లో పోయింది, ఆమెకు దయ్యం పట్టలేదు, ఏం పట్టలేదు అని అన్న, మీకే దయ్యాలు పట్టినాయి చూడండి, మీలో దయ్యం వచ్చి ఆ పిల్లలు దయ్యం అంటున్నారు చూడండి, అందరూ చిగ్గిపోయింది. తర్వాత ఆ పాప మంచిగా లేచి దేవుని ఘనపరిచి వాక్యపరిచాడు. ఇప్పుడు పాప దేవునికి ఈజీ డెలివరీ మళ్ళీ షారోన్. హల్లెలూయా.
కారణం ఆమె డెలివరీ సమయం వరకు కూడా ప్రార్థనకు వచ్చింది. ఆ బిడ్డ 4 కేజీలు ఉన్నా సిజరింగ్ లేదు, ఈజీ డెలివరీ. చూడండి ఎంత దేవుడి కృప చూపిస్తున్నాడు. కారణం ఒకటే, వాక్యం. వాక్యం, ఆ వాక్యం అని చెప్పడానికి మగ్దలేనే మరియా ఉదయమంతా వాక్యంతో, యేసయ్య వాక్యంతో నింపబడింది కాబట్టి యేసయ్య చనిపోలేదు, ఆయన చనిపోయినా నాతో ఉన్నాడన్న ధైర్యంతోనే ఆమె బరియల్ గ్రౌండ్కి వెళ్ళింది. అంతగా ఆమె వచ్చి యేసయ్య లేచినాడని చెప్పినా కూడా వీళ్ళు భయపడి మళ్ళీ ఏం చేసినారు? తలుపులేసుకున్నారు. మరి ఇక్కడ మీరు కూడా లలిత కానీ అరుణ కానీ ఇంకా వాళ్ళ వాళ్ళు భయపడుతున్నారా? వద్దు, భయపడుతున్నారు. అందుకే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. భయాలు వద్దు, పిరికితనం వద్దు, భయం వద్దు, బాధ వద్దు. రెండింటిలో ఏదైనా ఒకటి ఉండొచ్చు. మీకు భయమైనా ఉండొచ్చు, మేబీ బాధనైనా ఉండొచ్చు. రెండు వద్దు. బాధపడినా మనం కృంగిపోతాం, భయపడినా కృంగిపోతాం. వీళ్ళు చూడండి, అంత మరియా మగ్దలేనే మరి వెళ్ళి యేసు ప్రభు యొక్క పునరుద్ధానం గురించి అనేకులు చాటి చెప్తూ ఉంటే ప్రభువు గురించి చాటి చెప్పవలసిన మనము భయపడితే ఏం చెప్పలేము. ఇక్కడ వీళ్ళు ప్రభువు సాక్షిగా ఉండాలి, కానీ వీళ్ళు తలుపులు వేసుకుని భయంతో ఉండే యేసే మధ్యకు వచ్చి మీకు సమాధానం కలుగుగాక అంటున్నాడు. ఈ రాత్రి కుటుంబానికి ఇక్కడ వచ్చిన మీకు అందరూ కూడా సమాధానం అంటున్నాడు. అయితే ఈ సమాధానం ఎప్పుడు మీకు వస్తుంది అంటే వాక్యంతో నింపబడినప్పుడు, పూర్తిగా దేవుని పైన ఆధారపడినప్పుడు. అంతేగాని వీళ్ళ ఆవు కూడా బాగాలేకపోతే అది చేయండి ఇది చేయండి అన్నారంట. సలోమి కూడా తెలుసు కదా, రాజమ్మ చెప్పిన ఏం చేయదు చేసినాడంటే నువ్వు ప్రార్థన రావద్దు నా దగ్గరికి అన్నారు. నేనా ప్రార్థన రావద్దు, మీ ఆవు పాలిస్తే నాకు పాలు తేవద్దు అన్న. లేదే టీచర్ ఏం చేయము, పోయి ప్రార్థన నూనె వేయండి, నిమ్మకాయ నీళ్ళు తాపండి, నిమ్మరసం వేడైంది దానికి నిమ్మరసం తాపి ఆ ఆయిల్ వేసి దానికి అంతా కూడా చేసి ఇప్పుడు చక్కగా పాలిస్తుంది. అప్పుడు కొంత అర్ధ లీటరే, ఇప్పుడు దాదాపు పొద్దున 3 లీటర్లు 2 లీటర్లు ఇస్తుంది ఇప్పుడు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ఇలాగ మూఢనమ్మకాలు వద్దు. ఈ 127 సంవత్సరాల సంఘ ప్రతిష్ట మనం చేసుకున్నాం. మరి ఇంకా మూఢనమ్మకాల్లో ఉంటే వాటిని మానుకోండి. ఇక్కడ యేసయ్య కూడా అంటున్నాడు, సమాధానం మీకు కలుగుగాక, భయమొద్దు, అలజడి వద్దు, సమాధానం, దేవుని సమాధానం మీతో ఉంటది. సమాధానం కలుగును కాకంటే వాక్యమే సమాధానం. యేసయ్య వారి మధ్యకు వచ్చారు. ఈ రాత్రి యేసయ్య మీ మధ్యకు వచ్చారు. ఈ వాక్యం మీరు చూస్తున్నారు, ఈ వాక్యం చదివారు, ఈ వాక్యం వింటున్నారు, వాక్యాలకు సంబంధించి ప్రార్థన చేశారు, వాక్యాలకు సంబంధించి పాడారు. ఆ పాడిన పాటలంతా దేవుని లేఖన భాగాలు ఉంటాయి. మరి వీటన్ని ఉన్నప్పుడు మనం భయపడకూడదు. సమాధానం కలుగుగాక అని చెప్పాడు. తర్వాత చూడండి, అలాగ చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూసి ఏం చేశారంట? సంతోషం. ఇప్పుడు మీరు ఏడవకూడదు, సంతోషించాలి. ఓకేనా అరుణ? మళ్ళీ ఏడుస్తావా? నేను ఈ రోజు స్టాపా? హల్లెలూయా, హల్లెలూయా.
సంతోషించిరి. ఈ రోజు నుంచి సంతోషించండి. మరియమ్మకి కూడా సంతోషం. అన్న ఎక్కడికి పోలేదు, దేవుని దగ్గరికి పోయినాడు. నిన్ను బట్టి అన్నకు పెద్ద దేవుని భయం భక్తి లేదు, నేను ఓపెన్గా చెప్తా. కానీ భార్యను బట్టి భర్తకు రక్షణ ఉంది వాక్యంలో ఉందా? ఉంది. నేను ఇదే విశ్వసిస్తాను. అరుణ ఎన్నిసార్లు కరుణాపీఠంలో ఉన్న బిడ్డలందరినీ దేవుడు కాపాడతాడు. కాబట్టి ఆమెను బట్టి, అరుణను బట్టి అన్నకు దేవుడు క్షమాపణ ఇస్తాడని నేను నమ్ముతున్నా. ఇక్కడ కూడా మీరు ఎవరిని క్షమిస్తారు? నేను కూడా క్షమించేస్తున్నా. అన్నను కానివ్వండి, వారి కొడుకులు తప్పు చేసినా దేవా క్షమించమని చెప్తున్నా. కానీ ఝాన్సీ కూడా కోడలు ఒకదైనా ఉండేది, ఇంకొకరు ఉన్నారు. ఒకదేనా? ఓకే, ఇంకో ఇద్దరా? ఇద్దరు కూడా, ఆమె పెద్దది, ఈమె చిన్నదే. ఇద్దరు కోడళ్లకు దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఇప్పటి నుంచన్నా దేవుని భయంతో భక్తితో ఉండాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీ మామయ్య అనుకోకుండా చనిపోవడానికి మీకు బుద్ధి చెప్పడానికి, అర్థమైందా? కోడలు కదా, నేను తక్కువ చేసి మాట్లాడడం లేదు. కాకపోతే మీరు ప్రార్థనలో సరిగా లేరు కాబట్టి. ప్రసాద్ ఉందా? ఈ మధ్య ప్రసాద్ కూడా తగ్గిపోయినారు. వీళ్ళు వస్తుంది అప్పుడప్పుడు. ప్రసాదం బట్టి వాళ్ళ కుటుంబం క్షమాపణ ఓపెన్ చెప్తున్నా. కానీ మీరిద్దరు కూడా ఇంటికి కోడళ్ళు అంటే ఇంటికి దీపం ఎవరు? ఇల్లాలు. మీ ఇద్దరు వాక్యంలో ప్రార్థన అంటే మీ పిల్లలకు ఆశీర్వాదం. మీ పిల్లలకు ఆశీర్వాదం రావాలంటే మీరు వాక్యంలో ప్రార్థన ఉండాలి. మీ అత్త రెగ్యులర్గా వచ్చింది కాబట్టి ఆమె ఇద్దరు పిల్లలు ఆత్మీయంగా పెంచి చక్కగా పాడతారు, పాడగలరు. దేవుని మహిమపరచాలి. మీ పిల్లలు కూడా అదే నేర్పించాలి. ఝాన్సీ ఒకప్పుడు చిన్నప్పుడు బాగా వస్తున్నాయి. ఆ పిల్ల మధ్యన డ్రాప్అవుట్ అయింది. సో డ్రాప్అవుట్ అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా దేవునికి మహిమకరంగా ప్రార్థనలో సహవాసంలో ఉండండి. మన జీవితాలు ఎప్పుడు ఎంతవరకు ఏమవుతాయో తెలియదు. కాబట్టి ఇక్కడ కూడా ఏమంటున్నా అంటే చూపి సంతోషించారు. అప్పుడు యేసు మరలా మీకు సమాధానం, రెండు సార్లు చెప్తున్నాడు, సమాధానం కలుగుగాక అని. తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పాను. ఆయన ఈ మాటలు చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పాను. నేను అందరినీ క్షమిస్తా. ఎవరినంటే కరుణాపీఠంలోకి వచ్చుచున్న వారిని, వెలుచున్న వారిని. అలాగనే దేవుని యందు భయభక్తి గల వాళ్ళు కరుణాపీఠంలో రాకుండా ఫోన్ కాల్ చేసి మాతో కలిసి దేవుని పరిచర్య చేసే వాళ్ళందరూ సమాధానమే. కానీ ఎవరైతే మాతో కలవకుండా దేవునికి విరోధంగా ఉంటారో వాళ్ళ పాపలు క్షమించొద్దని నేను కూడా చెప్పినా. ఉందా ఇక్కడ వాక్యంలో? ఉండాలా? వేసాను. అందరినీ క్షమించమని లేదు, సాధ్యమైతే అన్నాడు. ఈవెన్ యేసు ప్రభు కూడా ఇస్కరియోతు యూదాను క్షమించినా ఎవరు క్షమించాలా? అది బాగా అయిపోయింది. దేవుడు క్షమించాలా? క్షమించి ఉంటే ఉరేసుకొని చనిపోడు. దేవుడు న్యాయకర్త, దేవుడు న్యాయకర్త కొందరి పాపాలు క్షమించాడు.
లూసిఫర్ పాపాలు కూడా క్షమించలేదు. క్షమించాడా లూసిఫర్ను? క్షమించలేదు. క్షమాపణ అడగలేదు, క్షమాపణ కూడా లేదు. నాశన పుత్రుడికి అడిగినా కూడా నాశనమే, క్షమాపణ ఉండదు. మనం ఏ రేంజ్లో ఉన్నాం? క్షమాపణ పొందే వారిగా ఉన్నామా? క్షమాపణ పొందని వారిగా ఉన్నామా? కొందరి గురించి నేను ఇదే ప్రార్థన చేస్తా, దేవా వారు నీకు విరోధంగా చేసినప్పుడు ఒకవేళ నేను క్షమించినా మీరు క్షమించరని నాకు తెలుసు ప్రభా, మీ చేతులకు అప్పగిస్తున్నా, మీరు క్షమిస్తారో వదిలేస్తారో అది మీ ఇష్టం, దేవునికి అప్పగిస్తా. దేవుడు న్యాయకర్త కాబట్టి దేవుడు ఎవరిని క్షమిస్తాడో వాళ్ళని క్షమిస్తాడు, ఎవరిని కరుణిస్తాడో వాళ్ళని కరుణిస్తాడు. రోమాలో ఉంది కదా, ఎంత చక్కగా 15వ అధ్యాయంలో తేటగా ఆ మాట రాయబడింది. ఎవరిని కరుణించారో వాడిని కరుణించారు. 10వ అధ్యాయం 15వ వచనం చదవండి.
వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములు.
సుందరంలో ఉన్నాయి. ఇలా ప్రకటించే వారి పాదముల గురించి కూడా ఉంది. ఇంకొకటి ఒక్క నిమిషం, 15వ వచనం. ఎవరిని కరుణించునో వానిని కరుణించును, ఎవని ఎడల, ఎవనిని అన్నారు, అందరినీ లేదు ఇక్కడ. మనల్ని ఒక వాక్యం తెలియకుండా అందరినీ క్షమించాలి కదా అంటే, మరి అందరిని క్షమించాలి, లూసిఫర్ కూడా దేవుడు క్షమించాలి కదా. క్షమించినాడా? క్షమించలేదు. క్షమించరాని పాపం ఉన్నాయి వాక్యంలో. కాబట్టి మనం ఎవరిని మనం దేవుని దగ్గర క్షమాపణ పొందే వారంగా ఉండాలి. అందుకే ఇక్కడ ఎవరిని కరుణించునో వాణ్ణి కరుణించును, ఎవరి ఎడల జాలి చూపునో వాడి ఎడల జాలి చూపును. కాగా పొందగోరు వారి వలనైనను ప్రయాసపడు వాళ్ళనైనా కాదు కానీ కరుణించు దేవుని వలనే అనుగును. దేవుడు కనికరం వారి తండ్రి. అలాగనే మొదటి యోహాను 5వ అధ్యాయం 16లో కొంతమంది పాపములు క్షమాపణ లేకుండా ఉన్నాయి, వాళ్ళ కోసం ప్రార్థన చేసినా దేవుడు వినడంట. మరణకరమైన పాపము, మరణకరము కాని పాపం ఉంది. మరణకరము కాని పాపం చేసిన వారి కోసమే ప్రార్థన చేస్తే దేవుడు క్షమిస్తాడు. కానీ మరణకరమైన పాపం చేసిన వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసినా దేవుడు క్షమించడు. చేయొద్దండి అని కూడా అంటాడు యిర్మీయాలో, వాళ్ళ కోసం చేయొద్దని అంటాడు. మనం ఏ కేటగిరీలో ఉన్నాం? దేవుని క్షమ పొందుకునే వారంగా ఉన్నామా? దేవుని కనికరం పొందుకునే వారంగా ఉన్నామా? దేవుని సమాధానం మనలో ఉందా? ఈ రాత్రి జ్ఞాపకం చేస్తాం. వీళ్ళకి 2 సార్లు సమాధానం కలుగుగాక అని చెప్పినా కూడా మళ్ళీ భయపడుతుంటే మూడోసారి వచ్చి సమాధానం కలుగుగాక అని మళ్ళీ తోమాతో కూడా చెప్తారు. ముమ్మారు ఇంటికి దేవుని సమాధానాన్ని ప్రకటిస్తున్నాడు. మరి సమాధానం పొందుకొని దేవుని కనికరాన్ని పొందుకొని, ఒకవేళ ఇంతవరకు మనం దేవునికి విరోధంగా చేసింటే క్షమాపణ పొందుకొని దేవుని నామాన్ని ఘనపరుస్తాం, ధైర్యంగా ప్రభును ప్రకటిస్తాం. వీళ్ళు ప్రకటించకుండా భయపడుతున్నారు. భయమొద్దు, ధైర్యంగా ప్రభును ప్రకటిస్తూ అర్థం ఏంటంటే బయటికి పోయి వాళ్ళ పనులు వాళ్ళు చేయాలని అర్థం. ఈ రాత్రి తండ్రి చనిపోయినాడు కదా ఏడ్చుకుంటా ఉండడం, భర్త చనిపోయినాడు ఏడ్చుకుంటూ ఉండడం కాదు, మన పనులు మనం వెళ్ళిపోవాలి. దేవుడు ఈ వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
భూత వర్తమానం భవిష్యత్తు కాలంలో సర్వాధికారైన ప్రభుని పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఇప్పుడును ఎల్లప్పుడూ మహిమ మహిమను కూడబడుచున్న మా గొప్ప దయగల రక్షకుడా, నీ పాదములకి స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు నాయన. అవును ప్రభా, మీ కృప చూపండి, సహాయం చేయండి. రాత్రికాల సమయంలో నాయన, నా తండ్రి, ప్రార్థన కూడికని నాయన, నా తండ్రి, మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నా తండ్రి, మీ కృప చూపు నాయన. మీ కుమార్తెని ప్రభ మీరు తోలుకొని వచ్చిన విధానానికి స్తోత్రములు నాయన. మీ కుమార్తెను మరుగుపరుచుకొని ప్రభ మీరుండి మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నా తండ్రి, సమాధానమును కలుగునుగాక అంటున్నావయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు ప్రభా. నాయనా, నీ కృప చూపు, నీ సమాధానము దయచేయి నాయనా. నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. దుఃఖమును తీసివేయండి నాయన. గాయము రేపువాడ నేను, గాయం మాన్పువాడ నేను అంటున్నావు నాయన. నీకు స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు ప్రభా. నాయన, కుమార్తెలను దీవించండి, ఆశీర్వదించు నాయన. కుమార్తెలను ప్రభా, ఫిలిప్పు కుమార్తెలాగా నా తండ్రి మీరు వాడుకునికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఎదవరాలు పక్షములు నాయన, మీరు వేచి వార్తలు అంటున్నావు. స్తోత్రములు, స్తోత్రం ప్రభా. నాయన, నాడు ఎదవరాలని నా తండ్రి మీరు ఆశీర్వదించిన విధానానికి స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. మీ కృప చూపండి, జ్ఞాపకం చేసుకో నాయన. నాయన, నీ సమాధానము దయచే, నీకే స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు ప్రభా. నాయన, మొదట నీకు లోబడ జీవితము దయచే నాయన. నీ యందు విశ్వాసముతోను భయభక్తులతో జీవించే కృప దయచే. నీకే స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నాయన, దేనికి మేము భయపడక ప్రభా, నీవు ఉన్నావని నా తండ్రి, నీ తట్టు మేము కనులెత్తి తండ్రి పరిగెత్తుటకు నీ కృపను మాకు దయచేయమని.